ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? సో ఈరోజు లాంగ్ బీన్స్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఈ బరబట్టి అంటారు కదా, అవి కట్ చేసి ఉంచుకున్నాను. ఇంకా ఉల్లిపాయ కట్ చేయాలి, ఎందుకంటే ఉల్లిపాయ ముందు కట్ చేయలేము కదా. సో ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే పొయ్యి మీద బాండ్లీ పెట్టేశాను. ఇప్పుడు వీటిని చిన్న చాప్స్ కట్ చేసి కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. అలాగే ఒక దుంప కూడా తీసుకోవాలి దీనికి. ఒక దుంప సరిపోతుంది. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయ్యే కర్రీ ఇది. చూడండి ఎలా చేయాలో చెప్తాను. అలాగే ఒక దుంప తీసుకొని దీనికి మొత్తం తొక్క తీసేయాలి ఇలాగా, లేదంటే ధూళి దుమ్ము అన్నీ ఉంటాయి కదా. అండ్ ఇది కూడా రెడీ చేసుకుంటాము. రెడీ చేసి చిన్న చిన్న ముక్కలు, ఎందుకంటే ఇవి ఎంత సైజు ముక్కలో ఇవి కూడా అలాగే కట్ చేసుకుంటాం అన్నమాట, దుంపలు కూడా. సో వీటిని ఇలాగా చిన్న ముక్కల కింద కట్ చేసి రెడీ చేసుకోవాలి. అండ్ ఇందులో ఆయిల్ వేయాలి, తగినంత ఆయిల్ వేస్తాము. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇది చిన్న స్పూన్ కాబట్టి కొంచెం మరో స్పూన్ ఎక్కువ వేసాను. చూడండి, ఆయిల్ ఇలా వేసిన తర్వాత అలాగే ఉల్లిపాయ కూడా కట్ చేసుకుంటాము ఈ లోపల.
అండ్ దుంపలు అయితే కట్ చేశాను, కానీ ఈ లోపలే అవి కలర్ మారిపోతాయేమో, అందుకని మనము వాటర్లో వేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇలాగా వాటర్లో వేసేసాను. అండ్ అలాగే బరబట్టీలు రాత్రే కట్ చేసి ఉంచేసుకున్నానండి నేను. అలాగే ఈ రెండో ఉల్లిపాయ కూడా చిన్న ముక్కల కింద చాప్ చేసుకుంటాము. సో ఈ లోపల ఆయిల్ మనకు కాగిపోయింది కాబట్టి దీన్ని రెడీ చేయాలి. ఉల్లిపాయ నైట్ కట్ చేయడానికి అవ్వదు కదా, దుంప కానీ మనం ఇప్పుడే కట్ చేసుకోవాలి. కలర్ అవి మారిపోతాయి కదా, ఫ్రెష్గా చేసుకోవాలి కాబట్టి తప్పదు. ఇప్పుడు ఇందులోని ఆయిల్లో మనం కొద్దిగా శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ ఒక ఎండుమిరపకాయ వేస్తాం. వేసి బాగా వేయించాలి. ఇది చూడండి ఎలాగా. ఈ లోపల అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం అయితే పట్టదు. చూడండి, ఇదిలాగా వేయించేస్తాము. అండ్ ఇందులో కరివేపాకు కూడా వేస్తాము. ప్రతిరోజు మసాలాలు వేసి చేసుకోలేము కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా సింపుల్గా కూడా చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నేను ఏ కర్రీ అయితే చేస్తానో అది మా క్యారేజ్లోకి అవే కర్రీలు మేము స్కూల్కి పట్టుకెళ్తాము. వేరే వేరేగా చేయడానికి అవ్వదు కదా. అండ్ ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేస్తాం. మనకి కరివేపాకు వేయంగానే మంచి వాసన వస్తుంది. అండ్ వేసేసి బాగా హై పెట్టి వేయించవచ్చు, పర్వాలేదు, ఏమిని దగ్గరే ఉన్నాం కాబట్టి. చాలామంది సిమ్లో కూర చేస్తారు, కానీ నాకైతే అవ్వదు. అందుకే నేను అన్నీ రెడీ చేసి దగ్గరుండి హై సిమ్ చేస్తూ అవసరాన్ని బట్టి చేస్తాను.
ఒక పక్క అప్పుడే కుక్కరు పెట్టేశాను, అందులో పప్పు అవుతుంది అండ్ టీ అవుతుంది, అన్నీ సైడ్ బై సైడే మా ఇంట్లో అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇలాగా బాగా వేయించాలి కొంచెం పచ్చిపోయేటట్లు. అండ్ ఇప్పుడు ఇందులో నెక్స్ట్ దుంపలు వేస్తాం. చూడండి, ఇలాగా దుంపలు వేస్తాము. మన ఆహార పదార్థాలలో మనం చేసుకునే వాటిలో అన్ని కలర్స్ ఉండాలట. అందుకే మనము పసుపు వేస్తాము పచ్చగా ఉండడానికి, అలాగే దుంప వాడుతూ ఉంటాము. అలాగే లైట్ కలర్లోకి వచ్చేసరికి ఉల్లిపాయ వాడతాము, గ్రీన్ కోసం గ్రీనరీ వాడతాము, గ్రీన్గా ఉండే వెజిటబుల్స్ ఒకప్పుడు ఆకుకూరలు చేసుకుంటాం. అలాగే రెడ్ కలర్ కోసం టమాటో వేసుకుంటాం. సో ఇది సైంటిఫిక్గా వీటికి కొన్ని ఎప్పటి నుంచో సాంప్రదాయకంగా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన అన్నమాట ఇవన్నీ. సో మన ఆహారంలో కలర్స్ అన్నీ ఉన్నట్లుగా మనం చూసుకోవాలట. ఇవి ఇప్పుడు వేగిన తర్వాత కొంచెం వేగాయి కదా చూడండి. ఇప్పుడు ఇందులోని మనము ఈ కడిగి ఉంచుకున్న బర్బటీలు వేసేస్తాం అన్నమాట. సో ఈ బర్బటీలు వేసేసి ఇందులో వాటర్ ఏం మనం వేయలేదు, దీంతో ఇలాగైపోతుంది. బాగా హైలో పెట్టి వేయించాలి, పచ్చిపోయేటట్లు అనమాట.
ఈ లోపల మనం ఇందులోకి పసుపు కావాలి, అలాగే కారం కావాలి వేసుకోవడానికి, ఉప్పు తెచ్చుకుంటాము, అలాగే ఇంగు తెచ్చుకుంటాము, అలాగే కొద్దిగా లైట్ పుల్లగా ఉండడానికి మనము ఆమ్చూర్ పౌడర్ అంటే మ్యాంగో పౌడర్ ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకుంటాం. సో ఫ్రిడ్జ్లో పెడతాను నేను అన్ని పౌడర్స్. ఇది ఆమ్చూర్ పౌడర్, ఇది కూడా తెచ్చుకుంటాం. ఇప్పుడు ఇందులోని ఫస్ట్ ఇంగువ వేసేవచ్చు. ఇంగువ వేసి బాగా కలిపేస్తాం. సో ఇలాగా వేయించేయాలి బాగా. నాకు ఒక పక్క కుక్కర్ కూడా అయిపోతుంది, పప్పు పెట్టాను. సో అలాగే ఇవాళ కొంచెం లేట్ అయిందండి అన్ని పనులు. టీ కూడా ఇంకా అవుతుంది. ఇందులో మనము టమాటో అవసరం అయితే వేసుకుంటాము, వేసుకోకపోయినా పర్వాలేదు. రోజు టమాటో ఎందుకు అని అనుకున్నారనుకోండి, టమాటో అవసరం లేదు. అండ్ అలాగే కొద్దిగా మూత పెట్టేద్దాం ఒక రెండు నిమిషాలు. ఈ లోపల పసుపు కొంచెం, అలాగే కారము ఇవన్నీ రెడీ చేసుకుంటాము. మనము ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు వాడితే ఏమవుతుందంటే లేట్ అయిపోతుంది వంట అంతా కూడా.
ఒక రెండు నిమిషాలు చూసారా, మూత పెట్టేసరికి మనకి కర్రీ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇందులో వాటర్ అది పోయింది కాబట్టి ఇప్పుడు దీనికి ఏంటంటే మనము కొంచెం పసుపు యాడ్ చేస్తాం. పసుపు బాగా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఉప్పు వేయలేదు కదా ఇంకా, సో మనకి పట్టినంత ఉప్పు వేసేస్తాం. మా ఇంట్లో కొద్దిగా ఉప్పు తక్కువే తింటామండి, ఎక్కువగా మరీ ఎక్కువ వేయను. మీకు అవసరమైతే మీకు సరిపోకపోతే వేసుకోవచ్చు, సరిపడినంత ఉప్పు వేస్తాము, మాకైతే సరిపోతుంది. కుక్కర్ ఎందుకో రావడం లేదు విజిల్స్. సో అండ్ ఇప్పుడు ఇందులో కారం బాగా వేయించేసేయాలి. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేయచ్చు. మనం అన్నీ వేసాక కూడా ఆయిల్ వేయచ్చు. ఇప్పుడు ఇందులో నీ ధనియా పౌడర్ అది వేస్తే వేయండి, ధనియా లేదా గరం మసాలా. నేను వేయట్లేదు, గరం మసాలా అయితే వేయను, ఆ ఫ్లేవరే అన్నిటికీ వస్తుంది కదా అందుకని. సో ఇప్పుడు కొంచెం సైడ్కి మనము వాటర్ వేస్తాం. వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తాం. ఈ లోపల మనకి పప్పు రెడీ అయింది కాబట్టి చూడండి, అంతా కూడా దుంప అయితే ఉడికిపోతుంది, కానీ కొంచెం బరబట్టి ఉడకడం టైం పడుతుంది. కాబట్టి మనము ఖచ్చితంగా దీనికి మూత పెట్టాల్సింది. అండ్ ఈ లోపలైతే నా టీ రెడీ అయినట్టుంది. సో కొంచెం టీ తీసుకొని, ఉదయం ఒక్క పది నిమిషాలు లేట్ అయినా ఇంకా అంతే, టైము చాలదనమాట అస్సలు. సో తప్పదు. అండ్ ఇందులో కొంచెం టీ తాగేస్తే సో have some tea అండి అందరికీ కూడా. అండ్ ఈ లోపలి కర్రీ ఏమైందో చూద్దాం. సో ఇది బాగా వేగుతుంది. అండ్ ఈ లోపల ఈ ఆమ్చూర్ పౌడర్ ఏదైతే ఉంటుందో ఒక్క చెంచా వేస్తే సరిపోతుంది. లాస్ట్లో వేద్దాము, కొద్దిగా వేస్తే చిన్న పులుపులాగా వస్తుంది అనమాట, బాగుంటుంది కర్రీ. కొంచెం ధనియా పౌడర్ వేద్దాం అనుకుంటున్నాను. ధనియా పౌడరు, జీరా పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ జీరా పౌడర్ మనం ఇంట్లో చేసుకుంటాం కదా, ఆ జీరా పౌడర్ ఇది.
ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూసుకోవాలి కదా. ఇంకా కొంచెం ఉడకాలి. దుంప అయితే ఉడికిపోయింది. ఇది మనం ఏంటంటే ఇలా వేయించినట్లు చేస్తే కొన్ని కర్రీ పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. వాటర్ వేసి మూత పెట్టేసాం అనుకోండి, ముద్దలాగా అయిపోతుంది అనమాట. సో అన్నంలోకి అంత ముద్దలా అవసరం ఉండదు కాబట్టి మనం ఇలా పొడి పొడిగానే వేయించుకుంటూ ఉండాలి అడుగు అంటకంట. అప్పుడు మనకి కర్రీ అవుతుందన్నమాట. గ్యాస్ మీడియంలో లోలో పెట్టుకుంటూ హైలో పెడుతూ చేసుకోవాలి. ఒకేసారి హై అయినా అవదు, అలాగే ఒకేసారి లో అయినా కూడా అవదు. మార్చుకుంటూ ఉండాలి ఫ్లేమ్ని. సో చూడండి, అందుకే మనం ఏంటంటే నైట్ కానీ మనము రెడీ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. వేగిపోయింది. కొంచెం ఇందులో ఉప్పు తగ్గింది, కొద్దిగా ఉప్పు వేద్దాం. మరీ తక్కువ అయితే బాగుండదు కదా, టేస్ట్ కూడా ఉండదు. కొద్దిగా వేద్దాం. సో ఇదైతే వేగింది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనము కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేద్దాం. ఇదైతే మనము చింతపండుకు బదులుగా దీన్ని వాడుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ, ఉడికిపోయింది. ఇన్ కేస్ ఉడకలేదు అనిపిస్తే కొంచెం సైడ్ నుంచి మనం వాటర్ వేసి దీన్ని ఉడికించాలి. దుంప కూడా చూద్దాం ఉడికిందో లేదో. దుంప కూడా ఉడికిపోయింది. అండ్ ఇది చూద్దాం, ఉడికిపోయింది. సో కర్రీ అయిపోయిందండి. ఇంకా మీకు ఉడకలేదు అనుకుంటే కొంచెం వాటర్ సైడ్ నుంచి వేసి మూత పెట్టండి ఒక రెండు నిమిషాలు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇలాగే వేయించాలి, పొడిగా మనకు కర్రీ కావాలి కాబట్టి.
సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you very much. ఒకసారి చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి నచ్చితే. Thank you, thank you. అందరికీ నమస్కారం. Please subscribe my channel. This is Padmalatha Kuthi.